మంత్రి గారి మైక్ కట్ అయిందంట. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సభలో, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సభలో కష్టాలు. 2 రోజుల్లో 2 సార్లు మైక్ కట్ చేశారంట. మంత్రి మాట్లాడుతుంటే మైక్ ఆపేయడం పైన సర్వత్రా చర్చ. సబ్జెక్టును పక్కదారి పట్టిస్తున్నారని కట్టింగ్స్. మంచి పని చేసిండు స్పీకర్, ఇది మంచి పని చేసిండు. ఎందుకంటే ఆ వెంకటరెడ్డి అనేటువంటి పర్సన్ మా నల్గొండలో ఎట్టున్నాడో ఏమో కానీ అసలు గింత కూడా సబ్జెక్టుగా మాట్లాడాడు. ఎక్కడ కూడా ఒక విషయం మీద ఏదైనా క్లారిటీ ఇస్తందుకో, క్లారిఫికేషన్ ఇస్తందుకో నువ్వు ఒక ప్రభుత్వంలో కీలకమైనటువంటి మంత్రివి కాబట్టి లేచి సభలో సమాధానం చెప్పొచ్చు. కానీ ఆ సమాధానము అసలు సమాధానం చెప్పకుండా ఏదేదో మాట్లాడి కేసీఆర్కు తెలంగాణకు సంబంధం లేదంటాడు. నవ్వుతారు ఎవరైనా జనాలు? ఈ నల్గొండ ప్రజల మీద మళ్ళా లేనిపోని ఇప్పుడు కరీంనగర్ ప్రజల మీద ఎట్లయితే తెలంగాణ వ్యాప్తంగా ఒక అభిప్రాయం ఉంది. ఎందుకంటే bandi sanjay లాంటి నాయకుడిని ఎన్నుకొని, సబ్జెక్ట్ లేని నాయకుని ఎన్నుకొని ఏ విధంగా ఊకే కరీంనగర్ ప్రజలు అయ్యా మీకు దండం పెట్టారని చెప్పేసి అంటున్నారో అలాగే నల్గొండ ప్రజలను కూడా అనేటువంటి పరిస్థితి ఏర్పడేటట్టున్నది ఈయన చూస్తూ ఉంటే. అన్న ఆ తమ్ముడేమో మునుగోడుల గజిబిజి గందరగోళం చేస్తాడు, తమ్ముడు అన్ననేమో ఈ నల్గొండల ఆగమాగం చేసేటువంటి ప్రయత్నం. ఈ లేచి మైక్ పట్టుకుంటే వాస్తవ విషయాలు చెప్పకుండా, సబ్జెక్టు మాట్లాడకుండా ఏది పడితే అది గాలికి మాట్లాడేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అందుకే స్పీకర్ 2 సార్లు కట్ చేశాడంట మైక్. మంత్రి మాట్లాడుతుంటే కట్ చేయాల్సిందే. స్పీకర్కి అందరు సమానమే, ప్రతిపక్ష పోళ్ళు అధికార పక్ష పోళ్ళు అందరు సమానమే.